మన తెలుగు సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన పండుగ సంక్రాంతి. ప్రతి సంవత్సరం సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశికి ప్రవేశించే ఈ ప్రత్యేక సమయంలో ప్రకృతి కొత్త వెలుగును ప్రసాదిస్తుంది. ఇది ఉత్తరాయణం ఆరంభం, వెలుగువైపు పయనం, ఆశలతో నిండిన కొత్త మొదలు. సంక్రాంతి పండుగ మాత్రమే కాదు, మన రైతు జీవనానికి, మన కుటుంబ బంధాలకు, మన పల్లెటూరు సంస్కృతికి ప్రతీక. సంక్రాంతికి ముందు రోజు భోగి. భోగి రోజు పాతదాన్ని విడిచి కొత్తదాన్ని ఆహ్వానించే రోజు. ఇంట్లో మిగిలిన పాత వస్తువులు, చెడిపోయిన వడ్లబుట్టలు, పనికిరాని సామాన్లు ఇవన్నీ భోగిమంటల్లో దహనం చేసి మనసులోని చీకట్లను తొలగించి కొత్త ఆశలకు చోటివ్వడం ఈ పండుగలోని గొప్ప సూచన. తరువాత మకర సంక్రాంతి రోజు. ఈ రోజు సూర్యదేవునికి ప్రత్యేక పూజలు చేస్తారు. పంటకోత ముగిసి గోదాముల్లో ధాన్యం నిండిన వేళ రైతు గుండెల్లో కృతజ్ఞతాభావం ఈ రోజున మ్రోగుతుంది. ఇంటి ముందర రంగురంగుల ముగ్గులు, ఇంటి తలుపుల వద్ద తోరణాలు, ఎనుగుగడ్డలతో అలంకరించిన పొంగల్ పొంగుతున్న పాత్ర, పసుపు, కుంకుమ, చెల్లాచెదురైన పూల పరిమళం, పల్లెటూరి ప్రతివీధిలో నిండే పండుగ వాసన. ఇది కేవలం పండుగ కాదు, ఇది మన పంటల పండుగ. భూమ్మాతకు చేయు వందనం, సూర్యదేవునికి చెప్పే కృతజ్ఞత. ఇక కనుమ రోజు. ఈరోజు ఆవులకు, ఎడ్లకు ప్రత్యేక ప్రాధాన్యం. కష్టకాలంలో మనల్ని నిలబెట్టే జంతువులకు గౌరవం చూపే రోజు. అవి మన కుటుంబ సభ్యులు, మన రైతు జీవనానికి ఆధారం. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించిన ఆవులు, వేణుగానంతో నిండిన ఉదయం, గుడివెలుగు ఆవులపై పడే దివ్యకాంతి, ఇవన్నీ కనుమ యొక్క పవిత్రతను మరింత పెంచుతాయి. కనుమ తరువాత గ్రామాల్లో ఆటలు, పోటీలు, సంతోషకేరింతలు, కబడ్డీ మైదానాలు, ఎద్దుల అలంకరణ, ఎడ్ల బండ్ల పోటీలు, రంగుల పతంగులు, పల్లెటూరి ఆత్మ ఎక్కడైనా కనబడుతుంది. మనిషి ఎంత బిజీగా ఉన్నా ఈ పండుగలో ఆ గ్రామ గాలి అతన్ని తనింటికి తీసుకువస్తుంది. సంక్రాంతి పండుగ చివర్లో మనం పొందే గొప్ప సందేశం ఒక్కటే: జీవితం ఎంత పరుగులో ఉన్నా, ప్రపంచం ఎంత వేగంగా మారినా మన మూలాలు మాత్రం ఎప్పుడూ పల్లెటూరిలోనే ఉంటాయి. మన తల్లిదండ్రులు, మన కుటుంబం, మన పాత ఇంటి ముందున్న ఆ నేల వాసనే మన అసలైన బలం. ఎంత పనులున్నా, ఎంత ఒత్తిడి ఉన్నా పండుగ రోజున ఒక్కసారైనా ఇంటికి వెళ్ళాలి. తల్లిదండ్రుల పక్కన కూర్చోవాలి. చిన్నప్పటి జ్ఞాపకాలను మళ్లీ అనుభవించాలి. పల్లెటూరి వాతావరణం మన మనస్సును మళ్లీ పునరుద్ధరిస్తుంది. అదే సంక్రాంతి అసలైన అర్థం.
ఈ పండుగ మనం దగ్గరయ్యే రోజు, మన కుటుంబాలు కలిసే రోజు, మన సంప్రదాయాలు జీవించే రోజు. సూర్యుని వెలుగుతో, పంటల సువాసనతో, కుటుంబ ప్రేమతో నిండే రోజు.
మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు Sankranti శుభాకాంక్షలు.